బీవైడికి చందనవెల్లి చందనవెల్లిలో రెండు వందల ఎకరాలు, మెగా ప్లాంట్కు ల్యాండ్ కేటాయించిన సీతారాంపూర్కు చేరువలో ఇచ్చేందుకు సర్కార్ కసరత్తు. ఏటా పదిహేను వేల ఎలక్ట్రికల్ కార్లను తయారు చేసేలా మెగాతో బీవైడి అగ్రిమెంటు. కేంద్రం నుంచి అనుమతులు వచ్చేందుకు ఏడాది పట్టే అవకాశం. ఆ తర్వాత బీవైడి ప్లాంట్ ఏర్పాటుకు మరో మూడేళ్లు పడుతుందంటున్న అధికార వర్గాలు. ఇంకా ఐదు సంవత్సరాలు ఉండగానే ఇది కార్ల కంపెనీది, ఇంకో మూడు సంవత్సరాలు ఉండగానే ఇది ఎప్పుడు అవుతుందో ఎప్పుడు పోతుందో తెలియదు కానీ ఒక రెండు వందల ఎకరాలు అయితే కేటాయించిన అట. ఇది మెగా కృష్ణారెడ్డికి సంబంధించిన కంపెనీ అట. ఈ మెగా కృష్ణారెడ్డికి సంబంధించిన కంపెనీకి రెండు వందల ఎకరాల్లో భూమి ఇచ్చిండ్లు. ఏటా పదిహేను వేల ఎలక్ట్రిక్ కార్లను తయారు చేసేందుకు మెగాతో బీవైడి అగ్రమ అగ్రిమెంట్ చేసుకున్నారట. ఇదొక కంపెనీ, ఇదొక కంపెనీ, ఈ రెండు కంపెనీలు కలిసి మరి ఇది ఎక్కడట? సీతారాంపురం చేరువలో. ఈ సీతారాంపురం అనేది మరి ఏ జిల్లా, ఎక్కడ, ఏంది అనేది తెలియదు. మొత్తానికైతే మూడు మూడు ఇంకా మూడు నెలలు పడుతుందట, ఇంకా మూడేళ్ళు పడుతుందట. ఆ మూడేళ్ళ తర్వాత పది ఏటా పదిహేను వేలు ప్రతి సంవత్సరం ఒక పదిహేను వేల ఎలక్ట్రికల్ కార్లు ఈ మనకు అందుబాటులోకి వస్తాయి. ఇగో ఇది ఆ వార్త మరి.